మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. చెమ్మగలిగిన దేవుని పిల్లారా, మీ హృదయాలు వెలిగించే మాటతో ఎక్కువనే మీ ఎద్దుకొచ్చున్నాను కనుక మీరు నేను కలిసి ప్రభు మాటలు ధ్యానం చేసుకుందాం. మరి రాత్రికాలం నుంచి మిమ్మల్ని, మీ కుటుంబాన్ని, మమ్మల్ని, సంఘాన్ని జ్ఞాపకం చేసుకొని మనందరి ఎడల దేవుడు చేసిన ప్రతి మేలుకు ఉపకారమునకై మన ప్రభు మన రక్షకుడు యేసుక్రీస్తు వారి నామములో మన తండ్రి అయిన దేవుడికి శిరస్సు వంచి వందనాలు స్తుతులు తెలియచేసుకుంటూ, మరి ఈ దినం దేవుడు మన హృదయాన్ని ఏటితేట నింపాలనుకుంటున్నాడు, ఎలాంటి ఆశీర్వాదం మనకు హృదయంలో నింపి మనల్ని ఆశీర్వదించమంటున్నాడు. ఆ మాటలు మనం ధ్యానించుకోబోయే ముందు కళ్ళు మూసుకొని చిన్న ఆరాధన చేసుకుందాం. దేవుని పిల్లలందరం ఆరాధన స్తుతి ఆరాధన ఆరాధన దైవారాధన. జీవము కలిగిన దేవుని పిల్లలు మనం చూడగలిగితే సామెతల గ్రంథము నాలుగో అధ్యాయము ఇరవై ఏడో వచనంలో ఒక మాట రాయబడింది, ధ్యానం చేసుకుందాం. నీవు కుడి తట్టుకైనను ఎడమ తట్టుకైనా తిరుగకుము, నీ పాదములు కీడు కీడుకు దూరముగా తొలగించుకొనుము. దేవుడు మనకు ఒక మాట చెప్తున్నాడు, నైనా నువ్వు నీతి కలిగిన మార్గంలో నువ్వు నడిచేటప్పుడు ఎడమకు కానీ కుడుమకు కుడుకు కానీ తిరగకు. తిరగొద్దంటే దేవుని పిల్లల ఎడమ పక్క కానీ కుడి పక్క కానీ పాపులనే వాళ్ళు చేరి నిన్ను ఎంతమంది ప్రేరేపించినా ఎడమకు కానీ కుడుమక కుడిపక్క కానీ తిరక్క చక్కటి మార్గంలో నువ్వు ప్రయాణం చేయి. నీ మార్గంలో నువ్వు ప్రయాణం చేస్తున్నప్పుడు ఏముంటుందంట? నీ పాదములు కీడుకు దూరముగా తొలగించుకొనుము. కీడుకు దూరముగా తొలగించుకొని చక్కటి మార్గంలో ప్రయాణం చేయాలని దేవుడు కోరుకుంటున్నాడు. మన జీవిత కాలంలో ప్రభువును వెంబడించి చక్కగా నడుస్తున్న మనము కుడికి కానీ వెడమకు కానీ తిరగక పాపమునకు మన పాదములు దూరముగా చేసుకొని దేవుడు చెప్పిన నీతి మార్గంలో సత్య మార్గంలో మనందరం కూడా నడిచేవారిగా ఉండాలని ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, జీవము కలిగిన మా పరలోకపు తండ్రి, నాయన నీ కృప కలిగిన నామానికి వందనాలు. నైనా రక్షణ పొంది క్రీస్తులో ప్రవేశించిన మేము తండ్రి ఎడమకు గాని క్రీస్తు ఇదిగో నా తండ్రి కుడికి గాని తిరక్క ఇదిగో తండ్రి మా పాదములు కీడుకు దూరముగా తొలగించుకొని నీతి కలిగిన మార్గంలో నడిచి నిత్య జీవాన్ని మేము చేరుకున్నట్లు మమ్మల్ని దీవించండి, ఆశీర్వదించండి తండ్రి. నైనా ఏ పాపము మమ్మల్ని అంటకుండా నా తండ్రి లోకంలో ఉన్న ప్రతి బిడ్డ కూడా నీ వైపు కనులెత్తి చూసి నీ దర్శనం పొందగలిగే భాగ్యమేమని అడుగుతూనైనా ఎంతమంది అయితే జూడిత సీజీసీని సబ్స్క్రైబ్ చేసుకొని నాయన నీ బిడ్డల ఆసక్తి కలిగి చూస్తున్నారు వారి కుటుంబాలను ఒక్కసారి జ్ఞాపకం చేసుకున్న తండ్రి నాయన. అయ్యా ఎంతమంది అయితే ఉద్యోగాలు లేక నా తండ్రి కనిపెట్టుకొని ఆశ కలిగి నిన్ను బ్రతిమలాడుకుంటున్నారు, వాళ్ళ ఆశలను తీర తీర్చండి నైనా. ఉద్యోగాల్లో చేర్చి చేరినైనా నిన్ను మహిమపరచ పొందగలిగే మహిమపరచగలిగే జీవితాలు బిడ్డలకు అనుగ్రహించి సహాయం చేయమని మా రక్షకుడు నీ కుమారుడనే పరిశుద్ధ నామములో ప్రార్థన అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు.